మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం కాప్రా సర్కిల్ మల్లాపూర్ డివిజన్లోని ఎలిఫెంట్ సర్కిల్ సమీపంలో మూడు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన కలర్ థీమ్ పార్కును జిహెచ్ఎంసి మేయర్ గద్వాల విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మల్లాపూర్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కలర్ థీమ్ పార్క్ ఆహ్లాదకరంగా బాగుందన్నారు. చిన్నారులు పెద్దలు కలిసి ఉదయం సాయంత్రం వేళల్లో పార్కులో సేద తీరవచ్చని అన్నారు. గ్రేటర్ హైదరాబాద్లో కూడా అవసరమైన చోట పార్కులను ఏర్పాటు చేస్తామని అన్నారు. బండారి లక్ష్మారెడ్డి లాంటి ఎమ్మెల్యే మీకు దొరకడం ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకు అదృష్టమని అన్నారు. ముందుండి పనులను ఎమ్మెల్యే చేయిస్తారని ఆమె ఎమ్మెల్యేను అభినందించారు. అనంతరం ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలు పార్కులను వినియోగించుకోవాలని సూచించారు. ఇంకా నియోజకవర్గం పరిధిలోని అవసరమైన చోట పార్కులను, రోడ్లను, మౌలిక వసతులను ఏర్పాటు చేస్తామని అన్నారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ థీమ్ పార్కులో ఓపెన్ జిమ్, లైటింగ్ షో వంటివి ఏర్పాటు చేయాలని మేయర్ను పన్నాల దేవేందర్ రెడ్డి కోరారు. దీనికి మేయర్ స్పందిస్తూ అధికారులను ఆ పనులు చేపట్టాలని ఆదేశించారు.
ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆ పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉప్పల్ నియోజకవర్గం మా మా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మా మా పన్నాల దేవేందర్ రెడ్డి గారి ఈరోజు ఆయన మల్లాపూర్ డివిజన్లో మా గౌరవ డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారి నా ఆధ్వర్యంలోను మరి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా వచ్చిన ప్రతి ఒక్క ఇత ఏ ఏ పార్టీ నుంచి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మల్లాపూర్ లోపల అంటే ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీలో మల్లాపూర్ డివిజన్ లోపల రెండు ఎకరాల లోపల ఈరోజు ఒక థీమ్ పార్క్ నిర్మ నిర్ణయించడం అంటే నిర్మించడం జరిగింది. అయితే దానికి ఇనాగ్రేషన్కి ప్రారంభోత్సవానికి నేను కానివ్వండి, మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, డిప్యూటీ మేయర్ కానివ్వండి, మా నాయకులు మరియు మా కార్పొరేటర్ గారు మమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే ఈ పార్క్ లోపల చాలా అద్భుతంగా ఉంది పార్క్. అండ్ దాంట్లోపల మనకి చిల్డ్రన్ ఎక్విప్మెంట్ కానివ్వండి, ఒక వాకింగ్ ట్రాక్ కానివ్వండి, ఒక వాటర్ ఫౌంటైన్స్ కానివ్వండి, అండ్ ఒక షటిల్ రింగ్, ఒక షటిల్ ఇది కూడా ఉండడం జరిగింది. అయితే కొందరు మమ్మల్ని స్విమ్మింగ్ పూల్ అట్లాంటివి కూడా అడిగారు కొందరు స్థానికులు. అయితే మేము వాళ్ళకి వెరీ క్లియర్గా అంటే చెప్పడం జరిగింది, ఇట్లాంటివి అంటే పార్క్ లోపల ఇది ఒక పార్క్ వాకింగ్ గురించి మరియు అక్కడ వచ్చి ఒక రిలాక్సేషన్ కోసం వచ్చి కూర్చునే పార్క్ ఇది. సో స్విమ్మింగ్ పూల్ అంటే మనం మళ్ళీ ఒకటి ఏదన్నా మనకి ఏమైనా ప్లేస్ దొరికితే తప్పకుండా ఒక స్విమ్మింగ్ పూల్ జిహెచ్ఎంసీ తరపు నుంచి కట్టిస్తామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు మేము ఇక్కడికి వచ్చినాక స్థానికులు వాళ్ళ వాళ్ళ కొన్ని ప్రాబ్లమ్స్ మాకు చెప్పడం కూడా జరిగింది. రోడ్స్ కానివ్వండి, ఆర్ ఇతర అంటే ఇప్పుడు ఇక్కడ మనకేంటి గ్రేవ్ యార్డ్స్ కానివ్వండి, వాటి ఆ ప్రాబ్లమ్స్ కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ మా జోనల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే అవి కూడా మేము రాని రోజుల లోపల యాజ్ హైదరాబాద్ సిటీలో మీరు ఎక్కడ చూసినా సరే ఈరోజు మేము కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, పార్క్స్ కానివ్వండి, ఇతర అంటే బ్యూటిఫికేషన్ కోసం ఏదైతే మేము టేక్ ఓవర్ చేస్తున్నామో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అదే విధంగా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మాకు మా ఎమ్మెల్యే గారు అంటే లక్ష్మారెడ్డి గారు స్పెషల్లీ నేను చెప్పాలి, ఆయన చాలా అంటే చాలా మంచి వ్యక్తి. అన్ని విధాల లోపల పార్టీల అతీతంగా ఆయన మాకు సహకరించడం, ఏమవుతుందంటే ఇట్లాంటి సహకరించే ఎమ్మెల్యేలు ఉంటే పని చేయడం కూడా మా అందరికి కూడా చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో పనులు ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీలో చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
సో గార్డెన్ అంటే మెయింటెనెన్స్ కూడా చాలా అవసరం కదా మేడం?
అవునండి, మెయింటెనెన్స్కి కూడా జిహెచ్ఎంసి ఫుల్ ఫ్లెజ్డ్గా మెయింటెనెన్స్ చేస్తుంది. అది కాకుండా ఈరోజు మేము ఎమ్మెల్యే గారిని కానివ్వండి, కార్పొరేటర్ గారిని కానివ్వండి రిక్వెస్ట్ చేయడం ఏమని జరిగిందంటే, ఈరోజు పార్క్ మెయింటైన్ చేయడం లోపల ఈ ఎవరైతే వాకర్స్ ఉంటారో ఆర్ ఇక్కడ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ఉంటాయో, అంటే ఇది కొత్త పార్క్ కదా, ఇంకా మనకు తెలియదు ఎవరు వస్తున్నారు, అసలు ఒక అసోసియేషన్ ఫామ్ అయ్యిందా లేదా కూడా తెలియదు. కాబట్టి వన్స్ ఒక అసోసియేషన్ ఫామ్ అయితే వాళ్ళని కూడా మనలో ఇంక్లూడ్ చేసుకుని వాళ్ళని కూడా భాగస్వామ్యులుగా చేసి వాళ్ళకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలనేసి మా కార్పొరేటర్ గారికి తెలియజేయడం.
గతంలో కొన్ని మొక్కలు పెట్టడం వల్ల ఆరోగ్యం చెడిపోయిందని కూడా పేపర్లో కూడా వచ్చింది కదా, అలాంటి మొక్కలు పెద్దవి. సో వాటిని
కాదండి, దానికోసము దానికోసం ఈసారి మాత్రం వన మహోత్సవం కార్యక్రమం లోపల ఇట్లాంటి ఎట్లాంటి పిచ్చి చెట్లు కాదు, చాలా అంటే మెడిసినల్ ప్లాంట్స్ కూడా చూస్తున్నాము, కొన్ని ఫ్రూట్ ప్లాంటేషన్స్ చూస్తున్నాము. మేము కొన్ని సెంటర్స్ కూడా తిరగడం జరిగింది. దాంట్లోపల కొన్ని సెలెక్టెడ్ సెలెక్టెడ్ ట్రీస్ అంటే మంచి వెరైటీ ఆఫ్ ట్రీస్ తెచ్చి మేము ఇక్కడ ప్లాంటేషన్ చేస్తాం. Thank you.
ముఖ్యంగా మేయర్ గారు అడిగిన వెంటనే తను రావడము మాకు చాలా సంతోషం మేడం. Thank you madam. మీరు తమరు వచ్చి మాకు ఇంత ఇంత ముందుకు కూడా గ్రేవ్ యార్డు, చిల్కానగర్లో గ్రేవ్ యార్డ్ కానీ, ఇంకా డెవలప్మెంట్ విషయంలో మనకు ఇక్కడ ఇప్పుడు ఫిష్ మార్కెట్ కూడా తమ చేతుల ద్వారా ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను మేడం. ముఖ్యంగా ఈ పార్కు సిటీలో అంటే జూబ్లీ చుట్టుపక్కల ఎట్లుంటుందో ఆ ఈ పార్క్ కూడా అట్లనే ఉందని చెప్పి కోరుకుంటున్నాను. మల్లాపూర్ పార్క్ నిజంగా కూడా చాలా సంతోషం. మున్సిపల్ వాళ్ళు కూడా కానీ అందరు కూడా మా జెడ్సీ గారు కానీ వీళ్ళందరూ కూడా మంచి కోఆపరేషన్ చేస్తూ మాకు ఈ పార్క్ మంచిగా డెవలప్ చేసిర్రు. దీంట్లో మాకు కావాల్సింది ఇంకా ఏంటి అంటే కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి మేడం, అవి ఒకటి ఇది చేయండి. అలాగనే ఓపెన్ జిమ్ ఒకటి చాలా ఇంపార్టెంట్, తొందరగా మాకు ఒక ఓపెన్ జిమ్ ఇవ్వాలి. అలాగనే డెవలప్మెంట్ విషయాలు వస్తే ఏదన్నా ఉంటే కూడా మేయర్ గారు మాకు తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
థీమ్ పార్క్ ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మేయర్ గారు అక్క గారు గద్వాల విజయలక్ష్మి గారి గారికి, అదేవిధంగా శ్రీలత అక్క గారికి, అదేవిధంగా మేయర్ మన ఎమ్మెల్యే అన్న లక్ష్మీరెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేయర్ గారు చెప్పినట్టుగా, మేయర్ గారు సూచనలు చేసినట్టుగా మనం ఒక అసోసియేషన్ పార్క్ మన సొసైటీ కూడా ఏర్పాటు చేసుకొని, అసోసియేషన్ సొసైటీ చేసుకొని దానికి ముందు పోవడం ఈరోజు ఇంత అద్భుతంగా ఈ పార్క్ ఏర్పాటు చేయడానికి కృషి చేసిన ఆఫీసర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో రెండు కాన్స్టిట్యున్సీల చెత్త డంప్ అవుతుండే. గతంలో ఒక పార్క్ ఉండే సంజీవయ్య పార్క్ అని. ఆ పార్క్ ఏమైందంటే మల్కాజ్గిరి, ఉప్పల్ రెండు డంపింగ్ అవుతుండే. ఆ పది సంవత్సరాల క్రితం మేమే ఇక్కడ ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమం చేసి దీన్ని తగ్గియాలన్నప్పుడు మల్లాపూరు మలేస్ అప్పుడు నాచారం డివిజన్ రెండు డివిజన్ల ఇది దానికి పెద్ద మనుషుల ఒప్పందం కూడా ఈ రెండు డివిజన్ల చెత్త ఈడికి వస్తుందుకు కూడా మేము అంగీకరించడం జరిగింది. అదేవిధంగా చెత్త ఈడికి రావడం, దాన్ని దశల వారీగా చెత్తను షిఫ్టింగ్ ప్లాంట్ చేసి ఈ పక్కకి ఇక్కడ నిలబడ్డా ఇంత ఒక మీటర్ల దూరంలో ఉన్నా కానీ స్మెల్ రాకుండా చేయడం, అదేవిధంగా మన దశల వారీగా ఈ పార్క్ ఓపె అభివృద్ధి చేయడం, దానికి కొంచెం మనకి కొంత ఫండ్ తక్కువ పడుతుంది, ఇది లేట్ అవుతుంది అన్న ఒక ఎమ్మెల్యే గారు కూడా రెండు మూడు సార్లు విజిట్ చేసి కూడా దీన్ని కూడా పరిశీలన చేయడం, మన మేయర్ గారు కూడా ఇట్లా అడిగిన వెంటనే టైం ఇచ్చి మేయర్ గారు కూడా ఏ ఫండ్ అడిగినా కానీ మాకు సహకరిస్తూ గతంలో కూడా సీసీ రోడ్లు కూడా భవన్ నగర్లో బ్రహ్మాండం కూడా సీసీ రోడ్లు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు బాక్స్ డ్రైన్కి దాదాపుగా మన డివిజన్లో ఒక పది కోట్ల వరకు చేసాం. ఈ ఎల్ చౌరస్తా కూడా చూస్తే కూడా మనకు తెలుస్తుంది, చౌరస్తా కూడా ఒక కోటి రూపాయలు కూడా శాంక్షన్ కూడా మన మేయర్ గారు ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఇప్పుడు కూడా మనకి రోడ్డు ప్రాబ్లం ఉంది, ఇంకోటి ఆర్ఓబి ఉంది. ఈ రెండు కూడా మేయర్ గారి దృష్టికి తీసుకుపోయినా ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కానీ కంటిన్యూ ఇంకో సంవత్సరం కాలం పాటు మాది కూడా ఉంది కాబట్టి కంటిన్యూ మేయర్ మేయర్ గారి సహకారం, మరి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ డివిజన్ ఇంకా అద్భుతంగా కూడా తయారు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పార్క్ పూర్తిగా అందుబాటులోకి వచ్చినట్టేనా?
పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఓపెన్ జిమ్ ఒకటి, లైటింగ్ ఒకటి రెండే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ఇంకా ఇంకేమన్నా మెరుగు చేయాలంటే ప్రజల కోరిక మేరకు ఇంకా కూడా చేయడానికి కూడా మన మేయర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కూడా మాట వేయడం జరిగింది. ఆ సందర్భంగా చేస్తారు. ఇంకొకటి ఇంకా ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ కూడా మెట్లు కూడా స్టెప్స్ ఇలాంటి ఇలాంటివి కూడా చిన్న చిన్నవి కూడా అన్నీ కూడా ఇంకా కూడా అద్భుతంగా ఈ రోజు ఓపెన్ చేసిన ఇంకొక మూడు నాలుగు నెలలు ఇంకా కూడా అద్భుతంగా ఏమైనా ఉంటే కూడా సహాయ సహకారాలు మేయర్ గారి దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. దాన్ని ఇంకేమైనా చేయడానికి కూడా మేము టైమింగ్స్ ఇంకా కూడా కొద్ది రోజుల తర్వాత మనం డిసైడ్ చేస్తాం.
టైమింగ్స్ ఏమన్నా? లైట్సింగ్ లైటింగ్స్
లైటింగ్ కూడా అయిపోతుంది.
ఎంట్రీ, ఫ్రీ ఎంట్రీ అన్ని వయసుల వల్ల.
ఇప్పుడైతే ఫ్రీ ఎంట్రీ అన్ని వయసులో మహిళలు, పిల్లలు.